మీ విలువైన వ్యవసాయ భూములకి, మీ ఖరీదైన ఇళ్ల స్థలాలకి, ఖాళీ స్థలాలకి మీరు ఈ ఫెన్సింగ్ పోల్తో రక్షణ కల్పించాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేము గత ముప్పై సంవత్సరాలుగా ఈ కరెంటు పోల్స్, ఎలక్ట్రికల్ పోల్స్లో ఈ రంగంలో ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం గడించున్నాము. ఆ అనుభవం ద్వారా మేము ఈ పోల్స్ని ఇలా క్వాలిటీతో తయారు చేస్తున్నాము. దాదాపు వంద సంవత్సరాల వరకు గ్యారంటీ ఉంటుంది ఈ ఫెన్సింగ్ పోల్స్. కాంటాక్ట్ చేయడానికి మీరు మమ్మల్ని సంప్రదించండి. Contact number eight zero seven four three five two five one nine Naresh Reddy, double nine four eight six three one nine three zero Madhu, double nine four nine two four double eight two four Bhushanam. మరియు ఇంకా ఇతర ముఖ్య సమాచారం కొరకు నన్ను సంప్రదించాలనుకుంటే seven zero three two nine one seven nine five zero. Thank you.
చెప్పు.
ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాలు ఉన్నాయండి ఈ ఫెన్సింగ్ పోల్స్. మినిమం మీకు ఐదు వందల యాభై రూపాయలకే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మనకి గోదావరి దగ్గరలో ఉన్నాము. తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా ఇవి సప్లై చేయగలము. ట్రాన్స్పోర్ట్ మీరు అదనంగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా?